это

ஓகேண்ணா நம்மளும் இருக்கிறது மேடம் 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 சைடு சைடு மேடம் హర్గర్ తిరంగ యాత్రలో భాగంగా మనకు తిరంగా యాత్ర ఈరోజు మొదలు పెడతాము అర్గర్ తిరంగాలో క్యాంపెయిన్ ఉద్దేశం ఏదంటే మనకు ఇండియాస్ ఇండిపెండెన్స్ ని చేస్తూ ప్రతి ఒక్క ఇంట్లో మనం ఫ్లాగ్ వైజ్ చేయాలి నేషనల్ ఫ్లాగ్ జస్ట్ సింబుల్ కాదు మన ఒక యూనిటీ మనం అది ప్రౌడ్గా మనం ఉండాలి మన ఫ్లాగ్ దానికి రిప్రజెంట్ చేస్తుంది మన యూనివర్స్ మన ఇండియాస్ ఇండిపెండెన్స్ అండ్ యూనిటీ అండ్ ఇంటిగ్రిటీని మనం రికగనైజ్ చేయడానికి కోసం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము సో అందరూ మీ ఇంట్లో నేషనల్ ఫ్లాగ్ హాస్ట్ చేయండి బీ ప్రౌడ్ ఇండియన్ ప్లీజ్ రికగ్నైజ్ ఆల్ ద నేషనల్ లీడర్స్ అవర్స్ ఫర్ దిస్ ఇండియాస్ ఇండిపెండెన్స్ మన హర్గర్ తరంగా ఈ ఈరోజు మనం చేసింది ఈ యాత్ర ఫార్టీ మీటర్స్ నేషనల్ ఫ్లాగ్ నిజలు అక్కడ హోల్డ్ చేస్తున్నారు వీ విల్ బీ వాకింగ్ అక్రాస్ ద సిటీ అది కాకుండా మనకు సైకిల్ ర్యాలీస్ బైక్ ర్యాలీస్ మారథాన్స్ రన్స్ అన్ని కాన్సర్ట్స్ అని మనం చేస్తున్నాము ఈ భాగంగా థ్యాంక్ యూ